నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. రాసి పెట్టుకోండి. వృషభ రాశి వారికి అక్టోబర్ 11, 12, 13 తేదీల్లో జరగబోయే పూర్తి మార్పులు. ఊహించని అతిపెద్ద శుభవార్తను వినబోతున్నారు. అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోనైతే చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరి జీవితం ఎలా మారబోతుంది, వీరి జీవితంలో జరగబోయే ఆ అద్భుత పరిణామాలు ఏమిటి, వీరు వినబోతున్న ఆ శుభవార్త ఏమిటి అన్న విషయాలు అన్నీ కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. గురుడు తన సొంత రాశిలోకి ప్రవేశించిన తర్వాత ఈ రాశి వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. గురుడు 5వ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల పోటీ పరీక్షల్లో పాల్గొనే వారంతా విజయం సాధిస్తారు. పంచమ స్థానంలో రాహువు కేతువులు ఉండటంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండటం వల్ల వ్యాపారాలకు శుభప్రదంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆదాయం కంటే ఖర్చులు భారీగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలంలో మీరు పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు అనుభవం ఉన్నవారి సలహాలు తీసుకోవాలి. దీంతో మీపై ఆర్థికపరమైన భారం పెరుగుతుంది. కాబట్టి ఖర్చులపై ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను నివారించుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఎదుగుదల ఉన్న పనుల్లో పూర్తి అయ్యే అవకాశం కూడా ఉంది. మరోవైపు మీ కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగ అనుబంధం పెరుగుతుంది. మరింత అనుకూలంగా ఉంటుంది. గురుడు 7వ స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ భాగస్వామితో సంబంధంతో సన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి సాధిస్తారు.
ఫలితాలు మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. వీరి కష్టానికి ఫలితాలను కూడా పొందుతారు. అయితే విద్యపై ఫోకస్ పెట్టడంకు చాలా సమయం కేటాయించాలి, లేదంటే ఇబ్బందులకు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభ ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారికి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగం చేయాలనుకునే వారికి ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు కోరుకున్న చోటుకి బదిలీ ఉండకపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఆరోగ్యం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగాలకు తమ జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారు ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. తన సొంత రాశిలో గురుడు ప్రవేశించడంతో ఆహారం, దినచర్య మార్పులు చేసుకోవడంతో ఆరోగ్యం పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. యోగా, ధ్యానం వంటి వాటిని క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృషభ రాశి వారికి గురుడి ప్రభావంతో కొంత లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం కూడా ఉంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం కూడా ఉంది. సంతానం పొందలేనందుకు వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ ఏడాదిలో మీ భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. వృషభ రాశి వారికి అక్టోబర్ 11, 12, 13 తేదీల్లో జరగబోయే పూర్తి మార్పులు ఊహించని అతిపెద్ద శుభవార్తను వినబోతున్నారు. వీరికి 11, 12, 13వ తేదీల్లో మీరు ఎప్పుడు ఊహించలేనటువంటి ఒక శుభవార్తను వినబోతూ ఉన్నారు. వీరికి ఎంత ఆనందం కలుగుతుందంటే ఆ శుభవార్త విన్నాక వీళ్ళు గాల్లో తేలుతూ ఉంటారు. ఇంతటి అదృష్టం మాకు ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోతూ ఉంటారు. వృషభ రాశి వారు నిజంగానే ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ వీరికి ఇంత శుభ ఫలితాలు, ఇంత శుభవార్త లభించదు. వీరు ఇప్పటిదాకా నష్టాల్లో ఉన్నట్లయితే ఇకపై నష్టాలేవి ఉండవు. నష్టాలన్నీ తొలగిపోయి వీరు సుఖ సంతోషాలతో కుటుంబంతో కలిసి జీవిస్తూ ఉంటారు. వీరి మీద పడ్డ చెడు కళ్ళు అన్నీ కూడా తొలగిపోతుంటాయి. వీరికి పట్టరాని అదృష్టం పట్టబోతూ ఉంది. చూశారు కదండి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతక పరమైన పరిహారాలను కూడా మనమైతే ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం.
ఈ రాశివారు క్రమం తప్పకుండా గురు మంత్రం జపించాలి. 10 ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల మేలు జరుగుతుంది. ఈ కాలంలో తల్లిదండ్రులు, గురువులు, సాధువులు, పెద్దలు ఆశీస్సులు తీసుకోవాలి. ఆలయంలో లేదా మతపరమైన ప్రదేశంలో అరటి పండ్లు లేదా శనగలు పిండి లడ్లును ప్రసాదంగా పెట్టాలి. ప్రతిరోజు ఉదయం సూర్య భగవానునికి ఆరుద్యం సమర్పించాలి. ఈ రాశివారు పసుపు లేదా ఊదా రంగుల దుస్తులను ధరించడం వల్ల వీరికి అన్ని శుభాలే అని చెప్పడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. వీరు ఏ పనినైనా ప్రారంభించాలి అనుకున్నా, ఎక్కడికైనా మొట్టమొదటిసారిగా వెళ్ళాలి అని అనుకున్నా పసుపు లేదా ఊదా రంగుని ధరించి వెళ్ళడం అనేది వీళ్ళకి మేలు చేకూరుస్తుంది. ఇలా చేసినట్లయితే వీళ్ళకి అన్ని లాభాలే తప్ప నష్టాలనేవి అస్సలు ఉండవని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. వృషభ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్యలు 1 మరియు 3. వృషభ రాశికి సంబంధించిన స్త్రీలు బుధవారం లేదా శనివారం శివుని గుడికి వెళ్ళి దర్శనం చేయించుకోవడం చాలా మంచిది. ఇలా చేయడం ద్వారా వీరి కుటుంబ సభ్యులకు వీరికి కూడా ఎన్నో ఫలితాలు లభిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. వృషభ రాశి వారికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వచ్చే రోజని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. వీరు ఎలాంటి పనిని ప్రారంభించాలనుకున్నా కూడా ఈ రెండు తిథులలో ప్రారంభించుకున్నట్లయితే వీరికి అన్ని శుభ ఫలితాలని చెప్పడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. చూసారు కదండి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో, వీరు చేయవలసిన జాతక పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మీరు మా వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.